శనీశ్చర గ్రహాన్ని పోలి ఉంటుందిట చాలామంది శనీశ్వరుడు శనీశ్వరుడు అని ఉంటారు శనీశ్వరుడు అన్న మాట లేదు ఎందుకంటే ఏ గ్రహానికి ఈశ్వరత్వం ఉండదు ఈశ్వరత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇది ఇలా ఎందుకు చేశావో అని అడగడానికి ఆధారం ఉండదు ఆయన అనుగ్రహించడ ఏమైనా చెయ్యగలడు ఆయన అనుగ్రహం లోపించిందా మనం ఎంత ప్రయత్నం చేసినా ఆ కార్యం నెరవేరాలి అని చెప్పి సిద్ధాంతము లేదు ఖచ్చిత శాస్తి దేవాణం ప్రసాదం పార్థివాత్మ ఖచ్చిత పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది సీతమ్మ మనుష్య సంకల్పం మొకెత్తు మనుష్య సంకల్పానికి పరమేశ్వరుడి అనుగ్రహం కూడా తోడైతేనే మనం అనుకున్న కార్యాలు సఫలీకృతమవుతాయి భగవంతుడి యొక్క అనుగ్రహము తోడు కానప్పుడు మన ప్రయత్నం ఎంత చేసినా కూడా అది అవుతుంది అని సిద్ధాంతం చేయడం సాధ్యం కాదు అందుకే గ్రహములకు ఆ శక్తి ఉండదు గ్రహము ఒక ఫలితాన్ని ఇవ్వవలసి ఉందనుకోండి భగవంతుడు నువ్వు అలా ఫలితాన్ని ఇవ్వడానికి వీలు లేదు అని శాసనం చేశాడనుకోండి ఆ గ్రహాలు ఏమి చెక్కి అవి అక్కడతో ఆగిపోవలసింది చాలా తీవ్రమైనటువంటి ఫలితాన్ని ఇవ్వవలసినటువంటి ఉగ్రమైన స్వరూపంతో ఉన్నటువంటి గ్రహం కూడా ఉపశాంతి పొంది కిందకి దిగిపోవాలి లేకపోతే ఈశ్వరుడు అన్న మాటకు అర్థం ఎక్కడ ఉండింది నాకు చెప్పండి చేసుకున్నటువంటి కర్మ ఏది ఉన్నదో కర్మ గొప్పదవుతుంది ఈశ్వరుడు ద్వితీయ స్థానంలోకి వచ్చేస్తాడు గత జన్మలలో నువ్వు ఏ పాపపుణ్యాలు చేశావో ఆ పాపపుణ్యాల యొక్క ఫలితాన్ని నువ్వు అనుభవించి తీరాలి తప్ప ఈ జన్మలో నువ్వు ఎంత భక్తిగా ఉన్నా గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ నిన్ను విడిచిపెట్టదు అని నేను చెప్పాను అనుకోండి అప్పుడు భక్తిగా ఉండడం వల్ల ఈశ్వరుడు మీకు ఇచ్చేటటువంటి ఫలితం ఏమిటి ఇప్పుడు కర్మ గొప్పదవుతుంది కర్మ ఎప్పుడూ గొప్పది కాదు అందుకే రమణ మహర్షి ఉపదేశసారం చేస్తూ కర్మ తడం అంటారు కర్మ కర్మగా ఫలితాన్ని ఇవ్వదు ఎందుచేత అంటే నేను సత్యనారాయణ వ్రతం చేశాను అనుకోండి సత్యనారాయణ వ్రతం చేసి పూర్తి అయిపోగానే నా కొడుకు ఉద్యోగం వచ్చేయాలని సంకల్పం చేస్తే ఉద్యోగం వచ్చేసింది అనుకోండి అప్పుడు కర్మ గొప్పది కర్మ చేత కాదు జరిగేది నేను చేసిన కర్మయందు నేను చూపించినటువంటి భక్తికి ప్రీతి పొందినటువంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహము నా కోరిక తీరడానికి కారణమవుతుంది అందువలన ఆయన ఈశ్వరుడు నేను గతంలో కొన్ని పాపములు చేసి ఉండి ఉండవచ్చు కానీ ఈ జన్మలో నేను పరమభక్తితో జీవనం చేస్తున్నాను అనుకోండి పరమేశ్వరుడు ఆ పాపము యొక్క ఫలితాన్ని ఇవ్వవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు ఇంత భక్తిగా ఉన్నటువంటి వాడికి కూడా నేను అంత దుష్ఫలితాన్ని ఇస్తే రేపొద్దున్న లోకానికి ఈశ్వరుడు ఉన్నాడన్న నమ్మకం ఎలా కలుగుతుంది అందుకే భాగవతంలో ఒక మాట అంటాడు ఒక భక్తుణ్ణి ఈశ్వరుడు ఎందుకు రక్షించాలి అంటే వాడు నా కొరకు రక్షింపవలయువాడు అంటాడు ఒక పరమ భక్తుడైనటువంటి వాడు దురన్యాయానికి గురైపోయాడు అనుకోండి ఆయనే బాధపడవలసి వచ్చింది అనుకోండి ఇంకా భగవంతుడు ఉన్నాడని లోకం ఎందుకు నమ్ముతుంది అంత ఈశ్వరుణ్ణి నమ్ముకున్నవాడే అన్ని కష్టాలు పడితే ఇక లోకంలో నమ్మకం అన్న మాట ఎలా కుదురుతుంది అందుకే పరమ భాగవతోత్తముడైనటువంటి వాడిని రక్షించడం వాడి కొరకు కాదు నేనున్నానని లోకం నమ్ముతుంది నా ఆస్తిత్వం దాని మీద ఆధారపడింది అందుకుని నేను రక్షిస్తానంటే ఈశ్వరుడు రక్షించాలి అని సంకల్పం చేశాడనుకోండి గ్రహములు ఫలితాన్ని ఇవ్వలేవు ఆగుతాయి పెద్ద ఫలితాన్ని ఇవ్వవలసినవి చాలా తక్కువ ఫలితాన్ని ఇచ్చి వెళ్ళిపోతాయి అదే భగవత్ కారుణ్యంగా అర్థం చేసుకోవడంలో ఉంటుంది అందుకే ఒకనాడు అప్పటికి ఏదో కొద్దిగా కష్టం వచ్చినట్టు కనపడుతుంది అంత మాత్రం చేత విచలితులమైపోకూడదు ఈశ్వరానుగ్రహం అలా ఎందుకు వచ్చిందో కూడా పరిశీలించుకోవాలి నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఒక వర్తకుడు ఉప్పు పట్టుకుని బయలుదేరాడు పక్కన ఉన్నటువంటి నగరానికి వెళ్ళి ఆ ఉప్పు అమ్మి లాభం సంపాదించాలని తీరా ఆయన అడవి మార్గంలో వెడుతున్నప్పుడు కుండపోతగా వర్షం పడింది వర్షం పడిన కారణం చేత ఆయన పక్క ఊరు చేరుకునేటప్పటికి తీసుకువెడుతున్నటువంటి ఉప్పు బస్తాలలోని ఉప్పంతా కరిగి నీరై కారిపోయింది అమ్మడానికి ఏం లేదు కాబట్టి అతను చాలా దిగాలు మొహం వేసుకుని నేను భగవంతుణ్ణి ఇంత నమ్మాను ఏం కలిసి వచ్చింది వ్యాపారం చేసి ఉప్పొమ్ముదామని బయలుదేరినటువంటి నాకు ఉప్పు కణిక మిగలకుండా చేశాడు ఏమి ఈశ్వరుడు అని ఈశ్వరుడి మీద అపనమ్మకంతో తిరిగి వస్తున్నాడు ఆ అరణ్యంలోనే ఉన్నటువంటి దారి దొంగలు అప్పట్లో ఈ తుపాకీలో వాడేటటువంటి గుళ్ళు లేవు మందుగుండు సామాగ్రి వాడేవారు ఇప్పటికీ తిరుపతియాలని క్షేత్రం ఉంది అక్కడ తుపాకీలో మందుగుండు కురి ఒకసారి కాలుస్తారు అది రామచంద్ర ప్రభువు యొక్క దేవాలయం అక్కడికి వెళ్తే అది దేవాలయ కైంకర్యం ఒకసారి తుపాకీ కాల్చాలి కానీ గుళ్ళు అందులో దట్టించారు మందుగుండు సామాను దట్టిస్తారు అలా అడవిలో ఉండేటటువంటి దారి దొంగలు తుపాకీలోకి మందుగుండు సామాగ్రిని దట్టించి పేల్చారు వర్షం పడితే ఉప్పు కరిగిపోయింది వర్షం పడితే మందుగుండు సామాగ్రి మాత్రం చెమ్మగిల్లిపోదు అందుకని అది పేలలేదు పేలకపోయేటప్పటికీ దొంగలకు భయం వేసింది ఇప్పుడు మన తుపాకులు పేలట్లేదు కాబట్టి వర్తకులు అందరూ వచ్చి మన మీద పడి చంపేస్తారేమోనని దొంగలు తుపాకులు విడిచిపెట్టి పారిపోయారు అప్పుడు ఆ వర్తకుడు అనుకున్నాడు నేను గత జన్మలలో ఏదో పెద్ద పాపం చేశాను ఈ ఒక్కసారికి పట్టుకెళ్ళిన ఉప్పు బస్తాలలో ఉప్పు కరిగిపోయింది కానీ ప్రాణాలు నిలబడ్డాయి ఈ భూమి మీద నీకు ఇంకా ఉప్పు ఉందిరా అంటారు నాకు అమ్మవారు ఉప్పు మిగల్చింది తినడానికి అన్నం మిగల్చింది ఉప్పు అమ్మకానికి పట్టుకెళ్ళింది పోయింది రావలసిన లాభం కొంత పోయింది ధనరూపంగా పోయింది కానీ ప్రాణములు దక్కే ఇది కదా భగవతి కృప అంటే అనుకున్నాడు అందుకే నమశివాభ్యాం అశుభాపహాభ్యాం రావలసినటువంటి పెరు ప్రమాదాన్ని తీసేసి దాని స్థానంలో చేసినటువంటి కర్మకి ఏదో ఒక ఫలితాన్ని ఇస్తే తప్ప కర్మ పోదు అందుకని పాము కరవవలసినటువంటి వాడిని చీమతో కరిపించి విడిచిపెడతాడు ఒక్కొక్కసారి మనం చేసినటువంటి మహాపాపానికి ఇంత పాపం అనుభవించ ఇంత ఫలితాన్ని అనుభవించవలసిన వాళ్ళం ఇంత తక్కువ ఫలితంతో మనం తప్పించుకున్నామన్న విషయం కూడా మనకి తెలియదు భగవద్భక్తి మనుష్యుణ్ణి అలా కాపాడేస్తుంది అందుకే ఈశ్వరత్వం ఎవరిది అంటే భగవంతుడిది పరబ్రహ్మమునకు ఈశ్వరత్వం ఉంటుంది ఆయన గ్రహములను శాసించగలడు గ్రహములకు ఈశ్వరత్వం లేదు అందుకే శనీశ్వరుడన్న మాట లేదు శనైశ్చరుడన్న మాట ఉంది శనిశ్చరుడు అంటే శనైహి చరహ మిగిలిన గ్రహాలులా ఆయన వేగంగా కదలడం ఆయన చాలా మెల్లగా నడుస్తాడు మెల్లగా నడుస్తాడు కాబట్టి మందుడు అని పేరు మందగతి అంటే మెల్లగా నడవడం మెల్లగా నడిచేటటువంటి లక్షణం ఉన్నవాడు కాబట్టే గ్రహం జాతకంలోకి ప్రవేశిస్తే చాలా మెల్లగా పెడతాడు గ్రహానికి కారకత్వం ఉంది ఆయన కొన్నిటి మీద అధికారి అయి ఉంటాడు గ్రహం బాధ పెడుతుంది మనిషిని అందుకే పాప జీవనానికి అలవాటు చేస్తుంది ధర్మమునందు అనురక్తి తగ్గిస్తుంది అధర్మమునందు లాలస పెంచుతుంది ధర్మాన్ని వదిలేస్తేనే అధర్మాన్ని పట్టుకుంటే మనం సంతోషించచ్చని అధర్మం వైపుకి నడిచేటట్టుగా చేస్తుంది దుఃఖాన్ని కలిగిస్తుంది ఆయుర్దాయాన్ని శాసిస్తుంది మృత్యువుని కూడా కల్పిస్తుంది శనిశ్చర గ్రహం వీటి మీద కారకత్వంతో ఉంటుంది కానీ శనీశ్వరుడు మహానుభావుడు ఆయన గొప్ప అనుభవాల్ని కూడా ఇస్తాడు జీవితంలో శనిశ్చర గ్రహం ప్రవేశిస్తే జాతకంలోకి గొప్ప అనుభవం వస్తుంది ఆ అనుభవం వచ్చిన కారణం చేత ఆ పైన ఇక తప్పు చెయ్యకుండా జాగ్రత్త పడతాడు అటువంటి గ్రహం మెల్లమెల్లగా నడుస్తుంది కాబట్టి మందుడు అంటాడు గ్రహం ఏళ్ళ శని జాతకంలోకి వచ్చింది అనుకోండి బాబోయ్ ఎన్ని బాధలు పడిపోతున్నానోనండి ఏళ్ళ శని ఇంకా అంతా ఇంత బాధ కాదండి తప్తమైపోతున్నాను ఉంటారు కొంతమంది అది ఆ గ్రహం యొక్క కారకత్వం అది ఆయన దోషం కాదు మనం గతం జన్మలో చేసుకున్నటువంటి పాపములను గ్రహం ఆ విధమైనటువంటి దుఃఖ రూపంలో పోగొట్టేస్తూ ఉంటాడు గ్రహం ఎలా మెల్లమెల్లగా నడుస్తుందో అమ్మవారి యొక్క నడక నడక అంటే పాదములను ఆశ్రయించి కదా ఉంటుంది పాదములు కదిలితే నడక అమ్మవారి నడక గ్రహంలా ఉంటుంది అంటే మందగమన లలితా సహస్రనామ స్తోత్రంలో భగవానుడు అమ్మవారి నడకని మరాళి మందగమన అంటాడు ఆవిడ అంత అందంగా నడుస్తుంది అమ్మవారు నడిస్తే హంస నడిచినట్టు ఉంటుందంటారు ఏలుగు నడిచినట్టు ఉంటుందంటారు గజగమనము అని ఏలుగు యొక్క నడక అంత అందంగా ఉంటుంది అని పద్మినీ జాతి స్త్రీల యొక్క నడకని ఏలుగు యొక్క నడకతో పోలుస్తారు అమ్మవారి నడకకి ఉపమానం చెప్పాలంటే రెండే చెప్తారు ఒకటి హంస నడక రెండవది ఏనుగు యొక్క నడక అందుకే ఇప్పటికీ శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి మీద స్తోత్రం చేస్తే రాజన్మత్తమరాళ మందగమనాం రాజీవ పత్రిక్షణాం రాజీవ ప్రభవాదిదేవమకుటై రాజత్పదాంబోగుహా రాజీవాయతపత్రమీతకుచాం రాజాధిరాజేశ్వరీం శ్రీశైల స్థలవాసిం భగవతీం శ్రీమాతరంభామయీ అంటారు ఆ తల్లి మెల్లమెల్లగా ఎందుకు నడుస్తుందంటే ఆవిడ అడుగు తీసి అడుగు వేస్తూ ఉంటే దిక్పాలురు దేవతలు అందరూ కూడా తమ కిరీటములు నేలకి తగిలేటట్టుగా ఉంచి నమస్కరిస్తూ ఉంటారు రెండు వైపులా నిలబడి ఆ కిరీటములలో పొదగబడినటువంటి మణుల యొక్క కాంతుల చేత ఆమె పాదములకు నీరాజనములు ఇవ్వబడుతూ ఉంటాయి ఆ చిలికెత్తెలు చెప్తారట సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు చెప్తారు అమ్మాది ఇంద్రుడి కిరీటం చాలా వైభవోపేతమైన వజ్రములతో కూడి ఉంటుంది ఆ కిరీటం నీ పాదానికి తగులుతుందేమోనమ్మా పాదం సొక్కిపోతుంది మెల్లమెల్లగా నడంట అందుకని రాజన్ మత్తమరాళమంద గమనం ఒక మదగజం ఎలా నడుస్తుందో అలా నడుస్తుంది ఒకానొకప్పుడు పరమశివుడు అమ్మవారి మీద ఒక శ్లోకం చెప్పవలసి వచ్చింది శ్రీకాళహస్తి మాహా ఏమో అని చెప్పి దూర్యకి రచన చేశాడు అందులో ఆ ఘట్టం వస్తుంది అందులో పరమశివుడు పార్వతీదేవి మీద ఒక శ్లోకం చెప్పవలసి వస్తే సింధుర రాజగమన తమ్మిల్ల బంధము సహజ సుగంధం సింధుర రాజగమన అంటే ఏనుగుల యొక్క రాజైనటువంటి మదగజము యొక్క నడక ఎలా ఉంటుందో అటువంటి నడక కలిగిన తల్లి అని అమ్మవారి యొక్క నడక అంత అందంగా అంత మెల్లగా నడిచి వెళుతుంది ఆవిడ అందుకే బాగా అమ్మవారి గురించి జపం చేసేటటువంటి వాళ్ళు అమ్మవారి గురించి ధ్యాననిష్టలో ఉన్నటువంటి వారికి అమ్మవారి పాదములకు అలంకృతమైనటువంటి మణిమంజీరుముల యొక్క శబ్దములు వినపడతాయి అని చెప్తారు ఆవిడ నడిచి వెడుతున్నప్పుడు ఆవిడ పాదములకు అలంకృతమైనటువంటి మంజీరుములు శబ్దం చేస్తాయి ఆ శబ్దములను వాళ్ళు వింటూ ఉంటారు అలా వినగలిగినంతగా ధ్యానంలో కూర్చుని ఉంటారు యోగులైనటువంటి వారు అంతటి ధ్యాననిష్ట కలిగినటువంటి మహానుభావులు కాబట్టి అటువంటి మందమైన మెల్లనైనటువంటి నడక కలిగిన తల్లి ఇప్పుడు ఆ తల్లి నడకలలో ఏముంది గ్రహాన్ని పోలి ఉంటుంది ఆ నడక ఇప్పుడు గ్రహానికి ఈశ్వరత్వం లేదు కానీ అమ్మవారు ఈశ్వరత్వం కలిగి ఉంది అమ్మవారి పాదములు విశేషమైనటువంటి అనుగ్రహ శక్తిని కలిగినవి అమ్మవారి పాదములకు ప్రతిరోజు ఈ శ్లోకంతో నమస్కారం చేశాడనుకోండి ఒకసారి అమ్మవారు కదిలి వెళ్ళినటువంటి స్థితిని గమనించి మనసులో ధ్యానం చేశారనుకోండి అందుకే ముత్తుస్వామి దీక్షితారు వారు అమ్మవారి మీద కీర్తన చేశారు చాలామందికి ఆ కీర్తన పరిచయం ఉంటుంది కంజదళాయ తాక్షి కామాక్షి అని ఆ కంజదలాయ తాక్షి కామాక్షి అన్న కీర్తనలో కుంజర గమనే అని నృత్యం చేస్తారు ఆ కీర్తనకి అలా ఆ తల్లి నడక అంత అందంగా ఉంటుంది గుంజరగమని అంటే ఏనుగు యొక్క నడక ఎలా ఉంటుందో అటువంటి నడక కలిగినటువంటి తల్లి కాబట్టి ఇప్పుడు గ్రహం యొక్క నడక ఎలా ఉంటుందో ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా అంత మెల్లగా నడిచేటటువంటి స్వభావము కలిగినటువంటి అమ్మవారు కాబట్టి గతో మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం అమ్మవారి దగ్గర ఒక ప్రధాన లక్షణం ఆవిడ ఆమె వ్రత ఆమె తనంత తానుగా ఎంత శక్తివంతురాలు కానివ్వండి మీరు కేవలం ఆవిడ గురించి స్తోత్రం చేస్తే ఆవిడ చిన్నబుచ్చుకుంటుంది నన్ను స్తోత్రం చేస్తున్నారు ఎవరు నా భర్తని కదా స్తోత్రం చేయాలి ఆమె వ్రత తన భర్తని స్థుతి చేస్తే సంతోషిస్తుంది అందుకే గంగాధర గంగని ధరించినటువంటి పరమశివుని యొక్క ఇల్లాలు అనేటప్పటికీ ఆవిడికి సంతృప్తి కామాక్షి భజతాం అటువంటి కామాక్షిని నేను భజించుచున్నాను తమకేతుర్మాత తమస్సు అంటే చీకటి చీకటిని పోగొట్టగలిగినటువంటి పాదములు కలిగినటువంటి తల్లి చీకటి అంటే పాపము అని ఒక అర్థం దోషము అని రాత్రి అని పాపము అని ఇన్ని అర్థాలు ఉంటాయి తమగేతుహు అంటే పాపములను పోగొట్టగలిగినటువంటి యుగళి కలిగినటువంటి తల్లి అమ్మవారి పాదములకు ఎవడు నమస్కరిస్తాడో అటువంటి వాడి యొక్క పాపములన్నీ కూడా పటాపంచగైపోతాయి ఆ తల్లి పాపమును తీయగలదు పాపము అన్న మాటని మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి లేకపోతే అయిన దానికి కాని దానికి అర్థం లేకుండా పాపము అన్న మాట అన్వయం చేసుకుంటే జీవితంలో అక్కర్లేని పిరికితనం అలవాటైపోతుంది మనం ఏమి చెయ్యాలి ఏమి చెయ్యకూడదు విహిత కర్మ ఏది నిషిద్ధ కర్మ ఏది ధర్మము అంటే ఏది అని చెప్పడానికి అధికారము కలిగినటువంటిది వేదం ఒక్కటే ఏది వేదం చెప్తుందో అదే ధర్మం తప్ప ధర్మం చెప్పడానికి ఇతరులకు అధికారం ఉండదు ధర్మం మాట్లాడేది వేదం ఒక్కటే మాట్లాడుతుంది వేదంలో చెప్పిన దాన్ని స్మృతి చెప్తుంది స్మృతి చెప్పిన దాన్ని పురాణం చెప్తుంది పురాణం చెప్పింది కూడా ఒకవేళ మనకి తెలియకపోతే శిష్టాచారం ఊళ్ళో ఉన్న పెద్దల యొక్క నడబడి అది కూడా తెలియకపోతే అంతరాత్మ ప్రబోధం ఈ ఐదు ప్రమాణవాక్కులై ఉంటాయి అందులో శృతి వేదం ప్రధానం ఆ వేదము ధర్మాన్ని చెప్తుంది చెప్పినప్పుడు విహిత కర్మ అని ఉంటుందంటే ఇది నువ్వు చెయ్యి అది చెయ్యడంలో ఈశ్వరుడు సాధ్యమైనంత అవకాశాన్ని కల్పిస్తాడు తప్ప చాలా కష్టపడి చేసేటట్టుగా ఎప్పుడూ ఆయన ఏర్పాటు పెట్టాడు ప్రతిరోజు స్నానం చెయ్యి స్నానం చెయ్యి అంటే మజ్జనం చెయ్యి అని అర్థం అంటే తల మునిగేటట్టుగా స్నానం చేయాలి ప్రవహిస్తున్నటువంటి జలం దగ్గరికి వెళ్ళి మునగాలి ఒకవేళ అలా వెళ్ళలేకపోతే అందుకే ఎప్పుడు ఎడ తెగక పారు ఏరుంది జుడు చొప్పడిన యూరగుండు చొప్పటికున్నట్టి ఊరు చేరకు సుమతిని చిన్నప్పుడు ఏరుగున్న ఊళ్ళో ఉండండి అంటారు స్నానం చేయొచ్చని ఒకవేళ ఏరు లేదు ఉన్నా వెళ్ళడానికి అవకాశం లేదు ఏం చేయాలి అంటే కనీసం నూతిలో నీళ్లు తీసుకుని తలమించి పోసుకోవాలి నుయ్యి కూడా లేదు ఏం చేయాలి పప్పులో నీళ్లు తీసి తలమించి పోసుకోవాలి తలమించి పోసుకోవడానికి అనారోగ్యంగా ఉంది ఏం చేయాలి కంఠం దగ్గర నుంచి పోసుకోవాలి కంఠం దగ్గర నుంచి పోసుకోవడానికి కూడా వీలు లేదు జ్వరంగా ఉంది ఏం చేయాలి మొల దగ్గర నుంచి పోసుకోవాలి అక్కడి నుంచి కూడా వీలు లేదు మనసం నుంచి లేవలేకపోతున్నాను ఏం చేయాలి కనీసం కాళ్ళు కడుక్కోవాలి అది కూడా చేయలేను ఏం చేయాలి విభూతి చల్లుకోవాలి అది కూడా చేయలేను ఏం చేయాలి కొడుకు ఉండాలని కోరుకునేది అందుకు కొడుకు కాస్త విభూతి చల్లి ఈయన సంధ్యావందనం ఆయన చేస్తే సక్క కాబట్టి ఇప్పుడు సాధ్యమైనంత వరకు ధర్మం నడవడానికే పరమేశ్వరుడు అవకాశం కల్పిస్తాడు అంతే తప్ప కఠిన హృదయంతో నువ్వు ధర్మాచరణ చెయ్యలేవు అన్న స్థితిని కల్పించడానికి ఈశ్వరుడు ఎప్పుడూ తలుపులు మొయ్యడు ఇప్పుడు ఏది ఈశ్వరుడు చెయ్యమన్నాడో అది చెయ్యకుండా ఉండడం ఏది చెయ్యవద్దని చెప్పాడో అది చెయ్యడం అది పాపం ఇది చెయ్యవద్దు అని ఈశ్వరుడు అన్నాడు అనుకోండి అదే చేసే ప్రయత్నం చేయడు పని చేయడం దానికి పాపమని పేరు ఇప్పుడు పాపము పోవడము అంటే ఏదో కొన్ని కొన్ని చెయ్యకూడని పనులు చేయడం గంగ దగ్గరికి వెళ్ళడం స్నానం చేయడం పాపాలు పోయి మళ్ళీ వచ్చి మొదలు పెట్టడం అని అర్థం చేసుకుంటే పొరపాటు పాపము పోవుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమునందు అనురుక్తి కలుగుట అని చెప్పాలి మనసు మారి దీనివల్ల నాకు వచ్చే ప్రయోజనం ఏమిట్రా నేను భగవంతుడు ఎలా చెప్పాడో అలాగే బ్రతుకుతాను ఆయన వద్దన్న దాని జోలికి నేను వెళ్ళను అన్న పూనిక కలిగితే పాపమునందు పోయింది అంటారు కాబట్టి ఇప్పుడు పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఆవిడ పాదములకు నమస్కరించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహాన్ని వర్షిస్తుంది ఆవిడ అటువంటి శక్తి కలిగినటువంటి తల్లి కనుక చీకటిని పోగొట్టగలిగిన పాదములు బాహ్యంలో ఆంతరమునందు తమహ అంటే రాహువు రాహుగ్రహము అమ్మవారి పాదములను ఆశ్రయించి ఉన్నట్లే ఎందుచేత అంటే రాహుగ్రహానికి కొంత కారకత్వం ఉంటుంది రాహువు పాపమునందు అనురక్తి పెంచుతాడు పాపజీవనం మీద విశేషమైనటువంటి అనురక్తి దేని వలన కలుగుతుంది అంటే రాహుగ్రహ సంచారం చేత రాహుగ్రహం బాగా బలంగా ఉంటే పాపమునందు అనురక్తి కలుగుతుంది పాపమునందు అనురక్తి కలిగి పాప జీవనానికి అలవాటు అనుకోండి ఈశ్వరుడు వద్దన్న పని చేస్తున్నట్లేనా మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి నేను ఇప్పుడు చెప్తున్న విషయాన్ని మీ మనసులో సువ్యవస్థితం చేసుకోండి భగవంతుడికి మనం ఇచ్చిన పదార్థము చేత తృప్తి కలగదు ఎందుచేతంటారేమో అసలు ఆ పదార్థం దేవడానికి మనం కాదు సృష్టికర్త ఒక మారేడు జలాన్ని నేను సృష్టించలేను అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరిలో అంటారు గభీరే కాసారే విశది బిజనే ఘోరబిపినే విశాలే శైలే చ భ్రమతికు సుమర్థం సుఖేనా వస్తాతుం చేతరసి జనాథవతే మహో అంటారు రా ని అక్కర్లేనివన్నీ అంటే భక్తితో రెండు పువ్వులు వేయొద్దని నేనంటలేదు మార్నింగ్ వాక్ అని పేరు పెట్టుకుని బయలుదేరి జేబులో ఓ ప్లాస్టిక్ కవర్ పెట్టుకుని అవతలవాడు కష్టపడి వేసుకున్నటువంటి పూల మొక్క వాడి గోడమించి మొక్క వేసి పువ్వు పూస్తే నువ్వు కోసుకొచ్చి ఎత్తుకొచ్చిన దొంగ పూలతో చేయమని ఈశ్వరుడు చెప్పాడు నిన్ను అందుగా ఉదయం నువ్వు నడక్కి బయలుదేరేది వాడు కష్టపడి వేసుకున్న మొక్క వాడి పువ్వు వాడు అనుభవించకూడదు నువ్వు ఎత్తుకొస్తావనే అదే భక్తి అంటే నువ్వు ఏం తెచ్చావు కాదు ఎలా తెచ్చావు ఈశ్వరుడికి కావాలి నువ్వు ఎలా తెచ్చావు చెప్పు అందుకే శంకరుడు అంటారు మా పురుధన్ ఎప్పుడూ కూడా మూఢజహీ తృష్ణ పురు సద్బుద్ధి మనసి విదృష్ణ యభసే నిజ వితంతేన విత్తంతేన వినోదయ చిత్తం నీకు ధార్మికంగా ఏమొచ్చిందో దానితో సంతోషంగా ఉండడం నేర్చుకో సంతోషము డబ్బుతో లేదు డబ్బు జీవితంలో ఒక భాగం అంతే డబ్బే జీవితం మాత్రం కాదు కానీ సంతోషంగా ఉండడానికి ఇంకా ఎన్నో ఉంటాయి జీవితంలో సంతోషంగా ఉండడం అన్నది నీ అంత నువ్వుగా నేర్చుకో ఈశ్వరుడు ఇచ్చిన దానితో తృప్తిగా ఉండడం అలవాటు చేసుకో అలవాటు లేకుండా ఈశ్వరుడు వద్దన్న మార్గంలో బయలుదేరి ఆయన చెయ్యవద్దన్న పనులు చేసి ఆయన చెప్పని పనులన్నీ చేసి తీసుకొచ్చినటువంటి ద్రవ్యము చేత చేసినటువంటి పూజ ఈశ్వరుడికి సుతారము అంగీకారయోగ్యము కాదు నువ్వు భక్తితో ఆయన చెప్పినట్టు బ్రతకడమే ధార్మికమైన జీవనము అని పేరు ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతుకుతున్నాడు ఆయనే ధర్మాత్ముడు ఈశ్వరుడు ఉన్నాడు అందుకుని నమ్మి ఆయన చెప్పినట్టు బ్రతుకుతాడు వాడే ఈశ్వరుడికి ప్రీతిపాత్రుడు నా పెద్ద కొడుకు నాకు ప్రీతిపాత్రుడైనట్టు లౌకికమైన ఉపమానంలో కాబట్టి ఇప్పుడు పాప జీవనమునకు రాహు అలవాటు చేస్తాడు పాప జీవనానికి అలవాటు పడితే రెండో కొడుకు మీద నాకు ఎట్లా వైముఖ్యం కలిగిందో భగవంతుడికి వైముఖ్యం కలుగుతుంది వీడు నేను ఉద్దన్న పనులు చేస్తున్నాడు ఇప్పుడు దాని చేత దూరం అయిపోయాడు అనుకోండి భగవంతుడికి అసలు ఏ రక్షణ కావాలో ఆ రక్షణకి దూరం అయిపోతాడు ఆ రక్షణ ఎంతో అవసరం ఈశ్వరుడు రక్షించినది ఏదో అధిరక్షణ